మిత్రులారా, మనం ఈ వీడియోలో బ్లెండర్లో cloth simulation ఎలా చేయాలి అని చూద్దాము. నమస్తే, కంప్యూటర్ పరిజ్ఞానం ఛానల్కు స్వాగతం. మిత్రులారా, నేను బ్లెండర్ సాఫ్ట్వేర్ను తెరిచి ఉన్నాను. మనము ఇక్కడ ఒక కొత్త ప్లేన్ను సృష్టిద్దాం. డిఫాల్ట్ క్యూబ్ను అలాగే ఉంచుదాం. షిఫ్ట్ ఏ మెష్ ప్లేన్, దాన్ని ఎడిట్ మోడ్లో వెళ్ళి స్కేల్ చేద్దాం కాస్త పెద్దగా. తర్వాత ఆబ్జెక్ట్ మోడ్లో వచ్చి GZ అని పైకి మూవ్ చేద్దాం. ఇప్పుడు ఈ ప్లేన్ పైన ఉన్నది. దీన్ని ఒక క్లాత్లా మార్చడానికి ఏం చేయాలంటే చాలా సులువు. ఈ ప్రాపర్టీస్ విండోలో మీకు ఫిజిక్స్ అనే ఒక ట్యాబ్ ఉంటుంది. ఇందులో క్లాత్ అనే బటన్ని క్లిక్ చేయాలి. చేస్తే అది క్లాత్ అయిపోయింది. ఇప్పుడు మాడిఫైయర్ ప్యానల్లో వెళ్తే క్లాత్ అనే ఒక మాడిఫైయర్ అసైన్ అయింది అనమాట. అంటే అది చేసేది అదే అనమాట. అంటే ఫిజిక్స్లో మనము క్లాత్ అని ప్రెస్ చేస్తే క్లాత్ మాడిఫైయర్ను అసైన్ చేస్తుంది. ఓకే, దీన్ని ఈ క్లాత్ సిమ్యులేట్ చేయడానికి ఇందులో 4 వర్టెక్స్లు ఉన్నాయి కాబట్టి ఎక్కువ డీటెయిల్ లేదు దీనిలో. ఆ క్లాత్ లాగా కనిపించాలంటే ఎక్కువ డీటెయిల్స్ కావాలి కాబట్టి నేను ఎడిట్ మోడ్లో ఉన్నాను. ఇక్కడ సబ్ డివైడ్ అంటాను. సబ్ డివైడ్ అంటే రెండు భాగాలైంది బై డిఫాల్ట్. 4 వర్టెక్స్ సెలెక్ట్ చేసాం కాబట్టి అన్ని ఎడ్జెస్ సగానికి డివైడ్ అయ్యాయి. మనం దీన్ని ఒక 20 పార్ట్స్ లేదా 25 పార్ట్స్ చేద్దాం. 25 పార్ట్స్ చేద్దాం. ఇప్పుడు దీనిలో చాలా వర్టెసెస్ ఫేసెస్ ఉన్నాయి కాబట్టి ఇది క్లాత్లా సిమ్యులేట్ చేయడానికి అనుకూలంగా ఉంది. ఇప్పుడు ట్యాబ్ ప్రెస్ చేసి బయటకు వస్తాను. ఇప్పుడు దీన్ని క్లాత్ మాడిఫైయర్ అసైన్ చేశాం కదా. ఇప్పుడు దీన్ని మనం ప్లే చేస్తే మన టైం లైన్లో స్పేస్ బార్ ప్రెస్ చేసి లేదా ఇక్కడ ప్లే చేస్తే అది కింద పడిపోతూ ఉంది. అంటే ఫిజిక్స్ దీని మీద పనిచేస్తుంది అనమాట. ఫిజిక్స్ అనేది రియల్ లైఫ్ ఫిజిక్స్ ఎలా ఉంటుందో అలా పనిచేస్తుంది అనమాట. సో గ్రావిటీ ఉంది కాబట్టి ఈ క్లాత్ కింద పడిపోతుంది. మనకు ఈ మన డిఫాల్ట్ క్యూబ్ ఉంది కదా, ఈ క్యూబ్ పైన వచ్చి ఈ క్లాత్ రెస్ట్ అయ్యేలా చేయాలంటే ఈ క్యూబ్ కూడా మనము ఒక ఫిజిక్స్ ఇన్ఫ్లుయెన్సర్ని యాడ్ చేయాలి. దాన్ని ఏమంటారంటే కొలీషన్. కొలీషన్ అంటే ఏదైనా ఆబ్జెక్ట్ దాన్ని తగిలినప్పుడు దాని గుండా పోదన్నమాట. సో కొలీషన్ అనే మాడిఫైయర్ను అసైన్ చేస్తామన్నమాట. ఇది మాడిఫైయర్ కాదు, మన ఫిజిక్స్ ట్యాబ్లో వెళ్ళి క్లిక్ చేస్తే దాని ప్రాపర్టీస్, అనేక ప్రాపర్టీస్ వస్తాయన్నమాట. ఇప్పుడు చూడండి, నేను స్పేస్ బార్ ప్రెస్ చేస్తే ప్లే అవుతుంది. ఇది cloth simulation అవుతుంది, అంటే దానిపైన దాని గుండా పోదు. సో ఇప్పుడు క్లాత్ చూడండి ఎలాగా బిహేవ్ చేయాలనో అలా చేసింది.
ఒక కొన్ని ఫ్రేమ్స్ వచ్చేప్పటికి అది సెటిల్ అయింది. ఓకే, నేను మళ్ళా స్టార్టింగ్ ఫ్రేమ్కి వెళ్తాను. ఇక్కడ దీన్ని సెలెక్ట్ చేసినప్పుడు మనం ఫిజిక్స్ ట్యాబ్లో ఉంటే ఇక్కడ క్లాత్ ప్రాపర్టీస్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ రకరకాల ప్రాపర్టీస్ ఉన్నాయి. మీరు చూసినట్టయితే క్వాలిటీ స్టెప్స్, స్పీడ్ మల్టిప్లయర్, ఇలాగా ఫిజికల్ ప్రాపర్టీస్, దాని వర్టెక్స్ మాస్, దాని ఎయిర్ విస్కాసిటీ, ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇందులో ఈ క్లాత్ ఇక్కడ కొన్ని ప్రీసెట్స్ ఉన్నాయి. కాటన్ అని అనుకోండి, కాటన్లా బిహేవ్ చేస్తుంది అన్నమాట. దీన్ని ప్లే చేస్తే డిఫరెంట్గా, ఇంతకుముందు ఉన్న దానికంటే డిఫరెంట్గా ఇదవుతుంది. ఇది నంబర్ ఆఫ్ డివిజన్స్ కొంచెం తక్కువ ఉన్నాయి కాబట్టి స్మూత్ ఇది రావట్లేదు దీనిలో. చూడు ఇక్కడ కట్ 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 వస్తున్నాయి కదా, కాబట్టి మనం నంబర్ ఆఫ్ డివిజన్స్ పెంచవచ్చు. మనం ట్యాబ్లోకి వెళ్ళి ఏ అని అన్నిటిని సెలెక్ట్ చేసుకుని ఇంకోసారి సబ్ డివైడ్ అంటే ఇంకా హాఫ్ హాఫ్ అయినాయి. ఇప్పుడు ట్యాబ్ ప్రెస్ చేసి ఇప్పుడు స్పేస్ ప్రెస్ చేస్తే ఎక్కువ డీటెయిల్గా ఉంది. అయినా కూడా అంత డీటెయిల్ లేదు. మనం దీన్ని షేడ్ స్మూత్ అంటే స్మూత్ కనిపిస్తుంది కొంచెం, ఈవెన్ దో ఫేస్లు ఎక్కువ లేకున్నా కూడా స్మూత్ ఉన్నట్లు కనిపిస్తుంది. మనకి ఇంకా స్మూత్ కావాలంటే ఈ మాడిఫైయర్లో ఒక జనరేట్లో సబ్ డివిజన్ సర్ఫేస్ అని ఒకటి ఉంది. దానిలో వెళ్తే దానిలో 1 or 2 divisions చేస్తే ఫైనలీ స్మూత్ కనిపిస్తుంది అనమాట. అంటే ఈ క్లాత్ మాడిఫైయర్ ముందు అప్లై అయింది, దాని తర్వాత ఈ సబ్ డివిజన్ మాడిఫైయర్ వచ్చిందన్నమాట. ఇప్పుడు చూడండి, ఈ క్లాత్ దానిలోంచి అది దానిలోకి దూసుకుపోతుంది. అట్లా పోకుండా ఉండాలంటే మన ఫిజిక్స్ ట్యాబ్లో ఈ క్లాత్ ప్రాపర్టీస్లో ఇక్కడ షేప్ అనే చోట, షేప్ కాదు సారీ, కొలిషన్స్ అనే ట్యాబ్లో సెల్ఫ్ కొలిషన్స్ అనేది టిక్ చేయాలి. చేస్తే ఆ కొలిషన్ అంటే ఏమిటి, ఒక వస్తువు దాని ఏదన్నా వస్తువు దాన్ని తగిలితే దాని గుండా పోకుండా చేసే ప్రాపర్టీని కొలిషన్ అంటాం అన్నమాట. ఇప్పుడు సెల్ఫ్ కొలిషన్ అంటే దాని నుంచి అదే పోకుండా చేస్తుందన్నమాట. ఇప్పుడు చూడండి, తగిలినప్పుడు అది కొనాలో తగిలినప్పుడు దానిలోంచి పోకుండా పక్క వెళ్ళిపోతుంది అన్నమాట. వెళ్ళిపోయి రియల్ క్లాత్ లాగా బిహేవ్ చేస్తుంది. ఇది బేసిక్ క్లాత్. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేన్ నుంచి చేసాం కాబట్టి దీనిలో మ్యాపింగ్ అంతా ఆల్రెడీ ఉంటుంది. మనం దీనికి ఒక మెటీరియల్ అసైన్ చేసామనుకోండి, షేడింగ్లో వెళ్ళి న్యూ ఏదైనా ఒక టెక్స్చర్ షిఫ్ట్ ఒక టెక్స్చర్ మ్యాప్ మనకు చక్కెర టెక్స్చర్ అని పెడదాం. దీన్ని అసైన్ చేస్తే ఇక్కడ చక్కెర టెక్స్చర్ వచ్చింది. ఈ నంబర్ ఆఫ్ ఇవి 5 ఉన్నాయి. దీన్ని ఒక 10 10 12 చేసామనుకోండి, 12 డివిజన్స్ అయినాయి. ఇప్పుడు మనం మెటీరియల్ షేడింగ్లో వెళ్ళి మెటీరియల్ షేడింగ్లో ఈవీ రెండర్లో ఈవీలో ఇక్కడ రే ట్రేసింగ్ ఆన్ చేసామనుకోండి, షాడోస్ అన్నీ కూడా ఖచ్చితంగా బాగా వస్తాయి. ఇప్పుడు చూడండి, రన్ చేస్తే ఎంత బాగా దాని షాడోస్ అన్నీ కనిపిస్తాయి అన్నమాట. ఇది cloth simulation. ఇది దీని గుండా పోతుంది, ఎందుకంటే మనము ఇది సిమ్యులేషన్ సరిగా చేయలేదు, ఈ క్యూబ్లోంచి లోపలికి వెళ్ళిపోయింది. దానికి కారణం ఏమిటంటే మన ఫిజిక్స్ ప్రాపర్టీలో వెళ్తే మనం ఇక్కడ క్వాలిటీ స్టెప్స్ ఉన్నాయి, ఇది 5 ఉన్నాయి. ఇది యాక్చువల్లీ డిపెండ్స్ ఆన్ ఈ ఇక్కడ చూడండి స్టిఫ్నెస్ ఉంది కదా, టెన్షన్, కంప్రెషన్, షియర్, ఈ వాల్యూస్ మార్చినా కూడా ఈ బిహేవియర్ మారుతుంది. లేదా క్వాలిటీ స్టెప్స్ కూడా ఇప్పుడు 5 కాకుండా ఎక్కువ ఒక 12 చేసామనుకోండి, 12 చేసి మళ్ళా ఫస్ట్ ఫ్రేమ్కి వచ్చి ప్లే నొక్కామనుకోండి, ఇప్పుడు చూడండి అది ఇప్పుడు ఆ క్యూబ్లోంచి పోవట్లేదు. ఇది cloth simulation. ఒకసారి మనం ఇట్లా ప్లే చేసామంటే అది క్యాషేలో వెళ్ళిపోతుంది. క్యాషే ఇక్కడ మీరు ఈ ఆబ్జెక్ట్ సెలెక్ట్ చేసినప్పుడు క్లాత్ ప్రాపర్టీస్లో పోతే ఇక్కడ క్యాషే అని ఉంది. ఈ క్యాషేలో బేక్ అంటే ఇది బేక్ అవుతుంది, 250 ఫ్రేమ్స్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు బేక్ అవుతుంది అనమాట. మనం సిమ్యులేట్ ఈ ప్లే బటన్ ప్రెస్ చేసి సిమ్యులేట్ చేసినా కూడా క్యాష్ ఉంటుంది. సో నెక్స్ట్ టైం ప్లే చేసినప్పుడు మనం ఇదివరకు చేసినంత స్మూత్గా అవుతుంది, ఎంతవరకు ఆల్రెడీ అయిందో. సో ఆ తర్వాత నుంచి ఉండి ఇక్కడ స్లో అవుతుంది. అట్లా కాకుండా ఉండాలి, మనం స్మూత్ కనిపించాలంటే ఇక్కడ మనం బేక్ అనొచ్చు. బేక్ అంటే ఇక్కడ చూడండి 1 2 3% ఇక్కడ అవుతా ఉంది. ఇక్కడ 7, ఇది 100% అయితే ఇది ఇప్పుడు బేక్ అయింది. బేక్ అయింది కాబట్టి ఇప్పుడు స్పేస్ నొక్కితే చాలా స్మూత్గా రన్ అవుతుంది అనమాట. రన్ అయ్యి చూడండి అది గ్రావిటీ ఎఫెక్ట్ అంతా తీసుకొని ఒక ప్లేస్లో సెటిల్ అవుతుంది. కొంతసేపు తర్వాత 250 ఫ్రేమ్స్ వరకు సెటిల్ కాలేదు, అంటే ఎంతో కొంత ఈ పైనుంచి పడుతోంది కదా, మనం ఎంత ఎత్తులో పెట్టామో ఆ దీన్ని అక్కడ నుంచి పడినప్పుడు ఆ స్పీడ్ ఎఫెక్ట్ కూడా దీన్ని పనిచేస్తుంది అనమాట. కరెక్ట్గా క్యూ పైన పెట్టింటే ఎక్కువ సెటిల్ కావడానికి ఎక్కువ టైం పట్టదు. ఇది బేసిక్ క్లాత్ దీని గురించి. ఇప్పుడు మనం క్లాత్లోనే పిన్ వర్టెసెస్ అనే దాని గురించి ఒకదాన్ని చూద్దాము. నేను ఫైల్ న్యూ అంటాను, కొత్త దీన్ని సృష్టిద్దాం. కొత్త సీన్ని మన డిఫాల్ట్ క్యూబ్ను సాక్రిఫైస్ చేస్తాం. షిఫ్ట్ ఏ ప్లేన్ సృష్టించాను. దాన్ని ఇప్పుడు దీన్ని ఏం చేస్తాను, ట్యాబ్లో వెళ్ళి సబ్ డివైడ్ చేసి ఇక్కడ ఒక ఇదివరకు లాగా ఒక 20, 25, 25 ఫ్రేమ్స్, 25 డివిజన్స్ చేస్తాను. చేశాక దీన్ని RX 90 9 X axis గుండా 90 డిగ్రీస్ తిప్పాం. సో ఇప్పుడు వర్టికల్గా ఉంది కదా, ట్యాబ్ ప్రెస్ చేసి దీనిలో ఇట్లా హుక్ చేసినట్ల, అంటే ఈ క్లాత్ని హుక్ చేసినట్లు చేయాలనుకోండి. ఇప్పుడు ఈ ఫ్రంట్ వ్యూ పూర్తి ఫ్రంట్ వ్యూలో వెళ్ళి ఈ వర్టెక్సెస్ని సెలెక్ట్ చేసుకొని ఈ వర్టెక్సెస్ స్టిల్ ఉండి ఇది మాత్రం క్లాత్ ఎఫెక్ట్ రావాలి. సో ఇప్పుడు దానికి ఏం చేస్తాము, ఈ వర్టెక్స్ని సెలెక్ట్ చేసి మన డాటా ట్యాబ్లో వెళ్ళి ప్రాపర్టీస్ విండోలో ఇందులో వర్టెక్స్ గ్రూప్ ఉంది. ఇక్కడ ప్లస్ అని కొత్త వర్టెక్స్ గ్రూప్ క్రియేట్ చేసి దానికి ఏదైనా పేరు కూడా పెట్టచ్చు మనకు కావస్తే. ఏమనొచ్చు, పిన్నడ్ వర్టెసెస్ ఏమన్నా పెట్టచ్చు పేరు పెట్టి ఇక్కడ అసైన్, ఇప్పుడు సెలెక్ట్ ఈ వర్టెక్స్ని సెలెక్ట్ చేసి అసైన్ అనాలి. అంటే అసైన్ అయింది అనమాట. అసైన్ అయిందా లేదా మనకి ఎట్లా తెలుస్తుందంటే డీసెలెక్ట్ చేసి ఇక్కడ సెలెక్ట్ అనే బటన్ నొక్కితే సెలెక్ట్ అయినాయి అంటే ఇప్పుడు అసైన్ అయింది అని అర్థం. ఓకే, ఇవి ఇట్లా ఒక వర్టెక్స్ గ్రూప్ క్రియేట్ చేసాం కదా. ఇప్పుడు మన ఫిజిక్స్ ట్యాబ్లో వెళ్ళి ఈ ట్యాబ్ ఆబ్జెక్ట్ మోడ్లో వెళ్ళి దీనికి క్లాత్ ఇన్ఫ్లుయెన్సర్ అంటే దీన్ని క్లాత్ ఫిజికల్ ఆబ్జెక్ట్లా తయారు చేసాం అనమాట. ఇది నొక్కడం వల్ల నొక్కి దీనిలో షేప్ అనే ఒక ట్యాబ్ ఉంది, ఇందులో పిన్ గ్రూప్ అని ఉంది. దాన్ని క్లిక్ చేసి మనం క్రియేట్ చేసిన పిన్ అండ్ వర్టెసెస్ అనే గ్రూప్ని సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేస్తే ఇప్పుడు ఆ పైన ఉన్న వర్టెక్స్ అన్నీ పిన్ అయిపోయింటాయి అనమాట. అంటే అవి కదలవు, మిగిలిన భాగం అంతా కదులుతుంది. ఇప్పుడు పైన పట్టుకుంటే, ఇప్పుడు నేను ప్లే చేస్తాను అనుకోండి, పైన పట్టుకుంటే ఇదేమి చేంజ్ కాదు. ఎందుకు, గ్రావిటీ కిందికి ఉంటుంది కాబట్టి అట్లా స్టిల్గా ఉంటుంది అనమాట. కాబట్టి ఇక్కడ ఏదైనా గాలి వీచింది అనుకోండి, అప్పుడు ఇది కదులుతుందా లేదా తెలుస్తుంది. గాలి యాడ్ చేయడానికి షిఫ్ట్ ఏ, ఇక్కడ ఫోర్స్ ఫీల్డ్ అనే యాడ్లో ఫోర్స్ ఫీల్డ్ అనే ఇందులో విండ్ అనే ఫోర్స్ ఉంది. రకరకాల ఫోర్సెస్ ఉన్నాయి చూడండి ఇక్కడ. వోర్టెక్స్, విండ్, తర్వాత మ్యాగ్నెటిక్ ఇలా అన్నీ ఉన్నాయి. మనం విండ్ అనేది యాడ్ చేస్తాం. యాడ్ చేసి RX RY 90 అందాం. ఇలా దీన్ని వర్టికల్ రొటేట్ చేస్తాం. టాప్ వ్యూలో వెళ్ళి G అని ఇట్లా కొంచెం కాస్త మూవ్ చేసి మళ్ళీ దీన్ని ఇట్లా రొటేట్ చేద్దాం. సో that మన క్లాత్ వైపు ఇది రొటేట్ అయింది. దీని ఫిజిక్స్ ప్రాపర్టీస్లో వెళ్తే దీనికి స్ట్రెంగ్త్ అని ఒకటి ఉంటుంది. ఈ స్ట్రెంగ్త్ మనం పెంచవచ్చు, ఎక్కువ ఒక 4350 పెడదాం. పెట్టి ఇప్పుడు సిమ్యులేట్ చేసాం అనుకోండి, ప్లే బటన్ ప్రెస్ చేయడం ద్వారా సే చూడండి ఈ గాలి ఎఫెక్ట్ దీని మీద ఉంది, కొంచెం కదులుతూ ఉంది స్లోగా. కాబట్టి ఈ స్ట్రెంగ్త్ ఎక్కువ ఉండాలన్నమాట. ఇందులో ఏం తెలుసా, ఈ నెంబర్ ఆఫ్ డివిజన్స్ ఎక్కువ ఉంటే ఎక్కువ స్ట్రెంగ్త్ కావాలి, నెంబర్ ఆఫ్ డివిజన్స్ తక్కువ ఉంటే తక్కువ స్ట్రెంగ్త్ కావాలన్నమాట. సో ఈ విండ్కు మనము 52 ఉంది, దీన్ని ఒక 500 చేద్దాం. ఇప్పుడు చూడండి గాలి ఎఫెక్ట్ బాగా ఉంది. అలాగే ఈ క్లాత్లో క్లాత్ ట్యాబ్లో మనం ఏదైనా ఒక లైట్ కాటన్ లేదా సిల్క్ అనేది సెలెక్ట్ చేసామనుకోండి, అది ఎక్కువ సిల్క్ దాని యొక్క దాని ఈ మాస్, వర్టెక్స్ మాస్ ఉంది, వర్టెక్స్ మాస్ ఇవన్నీ కూడా ఎయిర్ విస్కాసిటీ అనేది ఉన్నాయి, ఇవన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి. నాకు ఈ ప్రాపర్టీస్ గురించి తెలియదు, మనం ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు అన్నమాట. వీటిని మార్చి టెన్షన్ తగ్గించవచ్చు. 5 ఉంది, 3 చేసామనుకోండి ఏమవుతుంది చూద్దాం. కొంత ఇది ప్రాపర్టీ ఇది మారుతుంది అన్నమాట. సో ఇది గాలి ఏదైనా బట్ట ఆరేసినట్ల దాన్నే ఇదే మనము ఫ్రంట్ వ్యూలో వెళ్ళి R90 అన్నాం అనుకోండి, మాన్యువల్ R -90 అన్నమాట, -90. ఇప్పుడు ప్లే చేస్తే చూడండి, ఇది క్లాత్, ఇది దీనిలాగా ఏమంటారు ఫ్లాగ్, జెండాలాగా పనిచేస్తాం. గాలి ఎక్కువ వచ్చేట్లేదు. మనం దీన్ని 1000 1500 చేద్దాం. 1500 చేస్తే ఇప్పుడు ఫుల్ గాలి వస్తాం. దీనిపైన ఏదైనా ఒక జెండా, మన భారతీయ జెండా పెడితే మన జెండా ఎగురుతున్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇది పిన్ ఎట్లా ఒక దీన్ని పిన్ చేయడము అని. అలాగే ఇప్పుడు స్టాప్ చేస్తాను నేను. ఫస్ట్ ఫ్రేమ్లో ఉన్నాము. ఇప్పుడు దీన్ని ఒక ఆబ్జెక్ట్ కూడా మనం అటాచ్ చేయొచ్చు. ఇప్పుడు ఉదాహరణకు ఇక్కడ ఒక పోల్ ఉంది, shift A mesh cylinder tab press చేసి ఎస్ షిఫ్ట్ జెడ్ అంటే జెడ్లో కాకుండా మిగతా అంతా స్కేల్ అవుతుంది. ఇలా చేసి ఇప్పుడు ఎస్ జెడ్ జెడ్లో స్కేల్ చేస్తాం, పెద్దగా చేస్తాం. చేసి ట్యాబ్ ఆబ్జెక్ట్ మోడ్లో వచ్చాను. GX -1 అంటే 1 మీటర్ ఎడం వైపు మూవ్ అవుతుంది. GZ దీన్ని కరెక్ట్గా ఇక్కడ పెడదాం. పెట్టిన తర్వాత ఫస్ట్ ఈ ఆబ్జెక్ట్ని పట్టుకొని చివరిలో ఈ పోల్ని పట్టుకొని control P parent to object అని. ఇప్పుడు చూడండి ఈ పోల్ని GX అని ఇటువైపు మూవ్ చేస్తాను, ఇటువైపు మూవ్ చేస్తాను. మూవ్ చేసి I press చేస్తే నేను ఎన్ ప్రెస్ చేస్తాను. ఇక్కడ మనం ఏం పెట్టలేదు కాబట్టి అన్ని లొకేషను, రొటేషను, స్కేల్ అన్నిటి కూడా కీ ఫ్రేమ్ ఇన్సర్ట్ అయింది, అన్నిటికీ కీ ఫ్రేమ్ ఇన్సర్ట్ అయింది. నేను అండు అంటాను. అండు అని మనం ఒకదానికే కావాలంటే ఇక్కడ ఎక్స్ పొజిషన్ మాత్రం ఇది కావాలి, కీ ఇన్సర్ట్ కావాలి. ఎక్స్ పొజిషన్ మీద వచ్చి ఐ నొక్కామనుకోండి, ఓ లొకేషన్ మొత్తం అవుతుంది. ఇక్కడ కూడా అవుతుంది. మనం ఇక్కడ ఆబ్జెక్ట్ ట్యాబ్లో వెళ్ళి ఎక్స్ ఈ పక్కన ఈ డాట్ ఉంది, దాన్ని ఇట్లా నొక్కితే ఎక్స్ లొకేషన్ మాత్రం కీ యాడ్ అవుతుంది, మిగతా అంతా కాదు. ఇప్పుడు ఒక 60 ఫ్రేమ్స్లో అట్లా వెళ్ళి GX అని ఈ పక్క మూవ్ చేసి ఇక్కడ మళ్ళా ఇక్కడ కీ ఫ్రేమ్ ఇన్సర్ట్ చేశాను. ఇప్పుడు చూడండి, ప్లే చేస్తే అనిమేట్ అవుతుంది. దాంతోపాటు ఈ రాడ్తో పాటు ఈ క్లాత్ పోతుంది అనమాట. కాబట్టి ఇది ఈ స్పీడ్ను కన్సిడర్ చేస్తుంది, అలాగే గాలి ఎఫెక్ట్ను కన్సిడర్ చేసి అది యానిమేట్ అవుతుంది అనమాట. ఎంత బాగా అవుతుంది చూడండి. ఇట్లా ఒక మూవింగ్ ఆబ్జెక్ట్కు మనం పిన్ చేయొచ్చు క్లాత్ని. మనము దీన్ని ఫ్లాగ్కు మెటీరియల్ కూడా అసైన్ చేద్దాం. ఎలాగో చేస్తున్నాము. ఇప్పుడు ట్యాబ్ అని నేను ఏం చేస్తాను,
First
ఏ అని అన్నిటిని సెలెక్ట్ చేసుకొని SX X డైరెక్షన్లో స్కేల్ చేస్తాను. చేసి GX మళ్ళీ ఇక్కడ నాకు
చారిటీ ఇస్తారు వాళ్ళకి ఇష్టమైన చారిటీ.
పెట్టాను. ఇప్పుడు మన షేడింగ్ దీనిలో వెళ్ళి ఒక కొత్త మెటీరియల్ అసైన్ చేద్దాం. షిఫ్ట్ ఏ అని texture map, image texture. నేను మన యూట్యూబ్ లెసన్స్ ఫోల్డర్లో క్లాత్ అనే దీనిలో మన భారత జెండా త్రివర్ణ పతాక ఇమేజ్ని డౌన్లోడ్ చేశాను.
I think even Narayanamurthy is like a saint
దీన్ని ఈ బేస్ కలర్లో పెడితే ఓకే, ఇది రొటేట్ అయింది కదా, మనం దీన్ని రొటేట్ చేయొచ్చు. మనము ఇమేజ్ను రొటేట్ చేయడానికి నేనేం చేస్తాను, యూవీ ఎడిటింగ్ కూడా వెళ్తాను. యూవీ ఎడిటింగ్లో వెళ్ళి ఇక్కడ ఏ అని అన్నిటిని సెలెక్ట్ చేసుకుని ఇక్కడ దీన్ని యూవీ మ్యాప్ను రొటేట్ చేయాలన్నమాట 90 డిగ్రీస్. కాబట్టి ఇప్పుడు R90 అంటే ఉల్టా వచ్చింది కాబట్టి మళ్ళీ R180 correct వచ్చింది. కాకపోతే దీని స్కేల్ సరి చేయాలి మనం. SY అని ఇలాగా. అలాగే SX అని ఇలా ఫిట్ చేస్తే ఇప్పుడు కరెక్ట్ వచ్చింది. ఇప్పుడు నేను లేఅవుట్ అలా వెళ్తాను. నేను కెమెరాను కొద్దిగా మాడిఫై చేశాను. చేసి అలాగే ఈ రాడ్కు ఒక మెటీరియల్ అసైన్ చేశాను. ఒక మెటాలిక్ BSDF అని 4.3లో కొత్తగా వచ్చింది ఒక షేడర్ అనమాట. దాన్ని ఎక్స్పెరిమెంట్ చేద్దామని చేశాను. షైన్ చూడండి, మెటాలిక్ ఎఫెక్ట్ వస్తుంది. అలాగే ఈ రాడ్ యానిమేషన్ని తీసేసాను, పీకేసాను. ఇప్పుడు ఒక చోట నిలబడి ఉంది. మెటీరియల్ చక్కగా అసైన్ అయ్యి లైట్ని కూడా కాస్త మూవ్ చేశాను నేను. ఇటువైపు కరెక్ట్గా బ్రైట్గా ఉండేట్లా, దీని ఎదురుగా ఉండేట్లా మూవ్ చేశాను అనమాట. ఇప్పుడు చూడండి, చక్కగా మన భారత జెండా త్రివర్ణ పతాకం ఎగురుతూ ఉంది. ఇలాగా cloth animation ఎలా చేయాలి అని మనం చూసాము. వచ్చే వీడియోలో ఒక మనిషి పైన ఒక షర్ట్ అంగీని ఎలా చేయాలనేది చూద్దాము. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. నమస్తే.
తెలుగులో web development, computer programming, 3D modelling, animation వీడియోలు చూడడానికి కంప్యూటర్ పరిజ్ఞానం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.